సో మొత్తానికి కార్పొరేషన్ అధికారుల్లో చలనం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఓరుగల్ మహానగరంలో షాపింగ్ మాల్ల అక్రమాలు, తర్వాత షాపింగ్ మాల్లో వాళ్ళ సొంత భూముల్లాగా సొంత జాగల్లాగా అడ్డాలను ఆక్రమించుకొని ముందు ఫుట్పాత్ల పైన వారు నచ్చిన విధంగా ఫుడ్ సెంటర్లకు రెంట్ గీయడమే కాకుండా నచ్చినట్టుగా హోర్డింగ్స్ కానీ ఆ బోర్డులు కానీ పాతి పెట్టడం, పాదచారులు అటు వాహనదారులు ఇబ్బంది పెట్టిన పరిస్థితి మనం చూడవచ్చు. వరుస కథనాలకు మొత్తానికి అయితే కదిలింది మున్సిపల్ సంబంధించినటువంటి కార్పొరేషన్ అధికారులు. అయితే ఇది తూతు మంత్రంగానే ఉంటుందా, ఏదో ఒక్కరోజు హడావుడి మాత్రం చేస్తారా అనేది మాత్రం ఒక ప్రశ్నగా మనం చెప్పుకోవచ్చు. మరి హనంకొండ నగరంలో మాత్రమే ఈరోజు మొదలుపెట్టిల్లు. సో పూర్తి స్థాయిలో మరి అటు వరంగల్ నగరంలో కావచ్చు, తర్వాత ఇంకా ఎక్కడైతే షాపింగ్ మాల్లో మరి ఆ చోట కూడా మరి వీళ్ళు ఆ యొక్క చర్యలు చేపడతారా అనేది మాత్రం మనం వేచి చూడాలి. మరి ఇలా అందరి టీవీ కావచ్చు, మిగతా పత్రికలు కావచ్చు, మరి వరుస కథనాలు అయితే ప్రసారం చేయడం, ప్రచురించడం అయితే జరిగింది. కార్పొరేషన్ అధికారులకు అందరి టీవీ పక్షాన కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి ఇది కేవలం తాత్కాలికమే కాకుండా చిరు వ్యాపారస్తులు ఇబ్బంది పెట్టకుండా, చిరు వ్యాపారస్తులు కూడా ఈరోజు చూసినాం మనం మనం చూసినట్టయితే ఆ వీడియోలలో చూస్తే కొంత చిరు వ్యాపారస్తులు కూడా సంబంధించిన డబ్బాలను, తర్వాత యొక్క ముందు వేసినటువంటి పందిళ్ళను కూడా తొలగించిల్లు. సో అది కొంత అది కూడా తొలగించాల్సిన అవసరమే ఉన్నప్పటికీ కొంత వారికి, ఎందుకంటే వారు ఎక్కువ నష్టపోయే అవసరం ఉంది, నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి వారికి కొంత సమాచారం ఇస్తే బాగుండేదేమో అనిపించింది. తర్వాత షాపింగ్ మాల్ సంబంధించి వాళ్ళపైన కేసులు నమోదు చేయాలి ముందు. అంటే కేవలం కూల్చివేతలు తర్వాత వాటికి సంబంధించిన తొలగించడమే కాదు, వాళ్ళు చెప్పొచ్చు మనం. ఇలా వర్ణం చూస్తే వరంగల్ చౌరస్తాలో వర్ణం షాపింగ్ మాల్ తన ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్నాడు. తనకు వరంగల్ నుంచి హనుమకొండలో నాలుగైదు బ్రాంచీలు కూడా ఉన్నాయి, పేర్లు వేరైనా యాజమాని ఒక్కడే. సో వాళ్ళకు మాత్రము ఎటువంటి నిబంధనలు మాత్రం వర్తించాయి. ముందు వాళ్ళపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. సో క్రిమినల్ కేసు నమోదు చేస్తే అప్పుడు ఇంకొకటి ఎవడన్నా కనుక కొత్తోడు వస్తే వాడు పెట్టడానికి ఇలాంటి చర్యలు మా మీద కూడా పడతాయని చెప్పేసి వాడు ఖచ్చితంగా ఆలోచన చేస్తాడు. సో అలాంటిది ఏం లేకుండా మీరు ఇప్పుడు మీకే పని పెరుగుతుంది. సో ఈ పని కనుక మీరు కదా వాళ్ళు పెట్టిన రోజు కనుక చేసి ఉంటే, వెంటనే కనుక నోటీస్ ఇచ్చి ఉంటే మాత్రం ఇందులో రాకపోయేది. ఒకటి పెట్టిల్లు, రెండు పెట్టిల్లు, మూడు పెట్టిల్లు, నాలుగు పెట్టిల్లు, ఇలా చివరి వరకు రోడ్డు మొత్తం ఆక్రమించిల్లు. సో మొదట్లో కనుక మీరు కనుక ఆ రోజు చర్య తీసుకొని ఒక నోటీస్ కనుక ఇచ్చి ఉంటే ఈ రోజు ఇందులో రావు. ఇలా మళ్ళీ మీకు సెక్యూరిటీగా పోలీసు వాళ్ళు వాళ్ళ పని చెడగొట్టుకొని సో ఇదంతా కూడా చేసుకుంటూ.